ఢిల్లీలో ఐసీఏ గ్లోబల్ కోఆపరేటివ్ కాన్ఫరెన్స్ను ప్రారంభించిన ప్రధాని మోదీ దేశాభివృద్ధిలో సహకార సంఘాలు కీలక పాత్రలు పోషిస్తాయని వెల్లడి. కేంద్రం చర్యల కారణంగా సహకార రంగం అభివృద్ధి చెందుతోందన్న అమిత్ షా. మహారాష్ట్ర ముఖ్యమంత్రి పదవిపై కొనసాగుతున్న ఉత్కంఠ. బీజేపీ పెద్దలతో దేవేంద్ర ఫడ్నవీస్, ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్ చర్చల తర్వాత స్పష్టత. రేపటితో ముగియనున్న మహారాష్ట్ర అసెంబ్లీ గడువు. పార్లమెంట్ తొలి రోజే వాయిదాల పర్వం. అదానీ, మణిపూర్ అంశాలపై చర్చకు విపక్షాల పట్టు. ప్రజాక్షేత్రంలో ఓడిన వారు పార్లమెంట్ను నియంత్రించాలని ప్రయత్నిస్తున్నారని ప్రధాని మోదీ విమర్శ. అదానీ 100 కోట్ల విరాళాన్ని తిరస్కరిస్తున్నామన్న సీఎం రేవంత్ రెడ్డి అనవసర వివాదాల్లోకి ప్రభుత్వాన్ని లాగొద్దని వెల్లడి. మహబూబాబాద్లో లగచర్ల బాధితులకు మద్దతుగా బీఆర్ఎస్ మహాధర్నా. లగచర్ల ఘటన భూముల కోసం రైతులు చేసిన నిరసనన్న కేటీఆర్. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ తొలి టెస్టులో భారత్ ఘన విజయం. ఆస్ట్రేలియాపై 295 పరుగుల భారీ తేడాతో టీమిండియా విక్టరీ.